రెండు ఆన్లైన్ సంస్థలు ఓటర్ల పరిస్థితి ఇబ్బంది పెడతారు అంటే మేము లేకపోతే మీరు లేరు అనే ఉద్దేశంతో ఒక లక్ష రూపాయలు బిల్లు అయితే దాన్ని యాభై వేలు ఇవ్వటము అరవైలు ఇవ్వటము కొంచెం ఇబ్బంది పెడుతున్న తరంలో మేము హోటల్స్ మానందరం కూడా రాష్ట్రం లెవెల్లో అంటే కస్టమర్ మీద ఎక్కువ భారం పడుతుంది అంటే ఈ వంద రూపాయలు దోశ అనుకోండి అది కస్టమర్కి పోయినప్పుడు నూట యాభై రూపాయలు వస్తారు అంటే వాళ్ళు లేని ఉద్దేశంతో ఆ రెండు సంస్థలు ఇబ్బంది పెడుతున్నాయి ఉద్దేశంతో మేము స్టేట్ లెవెల్లో ప్రతి జిల్లాలో ఒక ఫుడ్ యాప్ డెలివరీ యాప్ ఓపెన్ చేయాలి ఓటాషన్ జరిపిన ఉద్దేశంతో మేము చేయడం జరిగింది ఆలోచించి ఈరోజు సీతార్ రెస్టారెంట్లో మీటింగ్ ఏర్పాటు చేయటం దానికి హేమచంద్ర గారు ప్యాకెట్ ఒక ఫుడ్ యాప్ ఈరోజు డెలివరీ చేయడం జరిగింది కస్టమర్లకు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే తక్కువ దాంట్లో డెలివరీ బాయ్ అనే ఉద్దేశంతో ఈ యాప్ స్టార్ట్ చేయింది సుబ్బారావు గారి అల్లుడు గారు వారు ఈ ప్రజలు కూడా ఏంటంటే ఆలోచించండి మీకు ఎంత ఫుడ్ అమౌంట్ వేస్తారు వాళ్ళు ఎంత తీసుకుంటారో ఆలోచించండి కాబట్టి మీరు కూడా ఈ ప్యాకెట్ ఈ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయండి తక్కువ పర్సంటేజ్లో మీకు అనుకున్న ప్రకారం డెలివరీ ఇస్తారు ఇది ప్రతి జిల్లాలో కూడా ఈ జిల్లాలో సక్సెస్ అయితే ప్రతి జిల్లాలో కూడా ఈ ఫుడ్ యాప్ డెలివరీ మేము స్టార్ట్ చేస్తున్నాము కాబట్టి రెండు సంస్థలు చేసే మోసాన్ని కస్టమర్లు గమనించి హోటల్ యాజమాని మేము లేకపోతే అని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీరు అందరికీ నుంచి ఈ ప్యాకెట్ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు నుంచి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు అన్ని రెస్టారెంట్లు తింటూ ఉంటాయి దీనికి హోటల్ సోషల్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించి ఎందుకంటే మీరు ఫుడ్ ఇస్తారు రెస్టారెంట్ కాకుండా చిన్న చిన్న బండ్లకాడ కూడా తీసుకెళ్తారు వాళ్ళు మరి ఎంత అయిందంటే ఇంకా లేదు మేము ఫుడ్ అయిపోతే వాళ్ళు లేదని తెలుస్తుంది అంటే చిన్న చిన్న బండ్ల కూడా తీసుకెళ్ళి పనుకోండి దీన్ని అరికట్టాలని చేస్తుంటే మేము ఈ యాప్ స్టార్ట్ చేసాం దీనికి హోటల్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ప్యాకెట్ ఫుడ్ యాప్ని ఓపెన్ చేసి ఫుడ్ ఆడివాళ్ళతో కోరుకుంటూ ఇది మిగతా యాప్ల కంటే మీకు బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తాము వాళ్ళు వాళ్ళు మీ దగ్గర తీసుకునే కమిషన్ కంటే మీకు తక్కువలోనే నేను అది ఫుడ్ డెలివరీ చేయాలని ఒక మెయిన్ ఎయిమ్తో నేను ఇప్పుడు మీ ముందుకు రావడం జరుగుతుంది మీరు అందరూ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయడం వల్ల మీరు సాటిస్ఫై అవుతారు నేను నేను మీకు బెస్ట్ సర్వీస్ ఇవ్వగలను అని చెప్పి నాకు ఒక నమ్మకంతో నేను ఉన్నాను కాబట్టి దయచేసి మీరు అందరూ ప్యాకెట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి మీకు యాప్లో మేము అన్ని రకమైన ఆఫర్లు అన్ని రిలీజ్ చేస్తూ ఉన్నాము ప్లాన్ చేస్తూ ఉన్నాము ఇంకా బెటర్గా ఏది చేయాలి అనేది సో దయచేసి మీరందరూ ఈ ప్యాకెటో యాప్ అనేది మీరు దయచేసి అందరూ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి యాప్ స్టోర్ నుంచి యాప్ స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి చూడండి నన్ను నాకు ఒక ఒక అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించండి అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను